హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to Voice of Vivek. Operation Sindoor తర్వాత బీజేపీకి సంబంధించిన కొందరు మంత్రులు, సాక్షాత్తు మంత్రుల హోదాలో, ఉప ముఖ్యమంత్రి హోదాలో సైనికుల గురించి కొన్ని చులకన మాటలు, తేలికైన మాటలు, లోకువగా మాటలు, ఎద్దేవా చేసేలా, వారి మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడిన మాటలు దుమారంతో పాటు ప్రజలని అలాగే ఆర్మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలాగా, లేకపోతే వాళ్ళను ఒక వర్గానికి అంటకట్టేలాగా మాట్లాడినటువంటి మాటలు ప్రజలను కూడా బాధ పెట్టాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మధ్యప్రదేశ్ గిరిజన శాఖ మంత్రి విజయ్ షా కల్నల్ ఖురేషి గారిని ఉద్దేశిస్తూ, ఆమె ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా, ఆమె ముస్లిం వర్గానికి సంబంధించిన వ్యక్తిగా అభివర్ణిస్తూ ఆమె పట్ల చేసిన వ్యాఖ్యలకి బీజేపీ గిరిజన శాఖ మంత్రి విజయ్ షా కల్నల్ ఖురేషి గారిని ఉద్దేశిస్తూ పాకిస్తాన్ వాళ్ళని దెబ్బ కొట్టడానికి ఆమె సోదరిగా ఉన్నటువంటి కల్నల్ ఖురేషి గారిని పంపించి పాకిస్తాన్ను దెబ్బ కొట్టాము అంటూ ఆమెను పాకిస్తాన్కు సంబంధించిన వ్యక్తిగా, లేకపోతే ఒక ముస్లిం వర్గానికి సంబంధించిన వ్యక్తిగా పోర్ట్రేట్ చేస్తూ ఆమె మనోభావాలను లేకపోతే ఆమె యొక్క వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసేలాగా మాట్లాడిన మాటలు తీవ్ర దుమారాన్ని లేపాయి. అయితే అదే మధ్యప్రదేశ్కు చెందిన మరో శాఖ మంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ మంత్రి శాఖలో పనిచేసే వ్యక్తి సైన్యం మొత్తం మోదీ దగ్గర మోకరిల్లిందంటూ మరో రకమైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ రెండు వ్యాఖ్యలు కూడా అటు సైన్యాన్ని ఇటు ప్రజల మనోభావాల్ని కూడా దెబ్బతీశాయి. అయితే విజయ్ షా చేసిన వ్యాఖ్యలకు హైకోర్టు వరకు వెళ్ళాయి. హైకోర్టు నుంచి సాక్షాత్తు సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని ఆయన పట్ల ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని పోలీసులకు సంబంధించిన వాళ్ళు కాకుండా ఒక కొత్త అధికారులు నియమించాలంటూ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే సైనికుల పట్ల ఎవరైనా సరే, ఒక వ్యక్తి కావచ్చు, ఒక వర్గం కావచ్చు, ఒక సమూహం కావచ్చు, ఒక రాష్ట్రం కావచ్చు, ఎవరైనా సరే సైనికుల పట్ల మాట్లాడేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే వారు మన దేశాన్ని కాపాడే వ్యక్తులే కాదు, వారి ప్రాణాన్ని అడ్డుగా పెట్టి మనల్ని, మన దేశాన్ని నిరంతరం కంటికి రెప్పలా కాపాడే వ్యక్తులు. వారి ప్రాణాలను త్యాగం చేస్తూ కూడా 24 గంటలు కంటికి రెప్పగా కాపాడుతున్నటువంటి ఎన్నో రకాల ఇబ్బందుల్ని, కష్టాలని, కన్నీళ్ళని గుండె లోతుల్లో పెట్టుకొని కుటుంబానికి దూరంగా ఉన్నటువంటి సైనికుల పట్ల మాట్లాడేటప్పుడు ప్రతి వ్యక్తి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
లేకుంటే ఇలాగే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే రేపొద్దున సైనికుల విలువ తెలియకపోగా వాళ్ళని కూడా చులకనగా చూసే ప్రమాదం ఉంది. తద్వారా వారి యొక్క మానసిక స్థైర్యం దెబ్బతిని ప్రమాదం ఉంది. విజయ్ షా అనే వ్యక్తి తనది తప్పు అయిపోయింది, కల్నల్ ఖురేషి గారు నా సోదరి, అలా మాట్లాడడం తప్పే అంటూ ఇప్పటికి 4 సార్లు ఆయన క్షమాపణ కోరినప్పటికీ కూడా కోర్టు దాన్ని స్వీకరించలేదు. సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో, ఎలాంటి తీర్పు ఇస్తుందో తెలియదు, కానీ ఇలాంటి వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలి. అలాగే తప్పకుండా వీరి యొక్క కేసు రానున్న రోజుల్లో ఇలాంటి మంత్రులు లేకపోతే ప్రజాప్రతినిధులు ఏ రాష్ట్రమైనా సరే, ఏ పార్టీ అయినా సరే ఇలాగ మాట్లాడాలంటే ఖచ్చితంగా భయపడాలి. ప్రజలు కూడా ఎవరైనా సరే సైనికుల గురించి మాట్లాడాలంటే ఖచ్చితంగా భయపడాలి, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి వారి విషయంలో అనేది సుప్రీంకోర్టు ఏమైనా ఆదేశాలు త్వరలో ఇస్తే తప్పకుండా అదొక గుణపాఠంలాగా ప్రతి ఒక్కరికి ఉండాలి, ఉంటుందని నమ్ముతున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్. నమస్తే.